సుమిత్ర తన గదిలో బెడ్ని సర్దుతూ ఉంటుంది. అలా బెడ్ సర్దుతూ ఉండగా ఇంతలో దీప సుమిత్ర కోసం కాఫీ తీసుకుని వస్తుంది. ఇక లోపలికి వచ్చి అమ్మగారు కాఫీ అని చెప్పి ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర అయితే అక్కడ పెట్టు అని చెప్పి అంటుంది. ఇక దీప వెంటనే ఆ కాఫీ తీసుకుని వెళ్ళి అక్కడ పెడుతూ ఉంటుంది. ఇక అక్కడ పెట్టేసి దీప వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి సుమిత్ర అయితే చాలా సంతోషంలో ఉంటుంది. దాంతో దీపతో ఇలా అంటూ ఉంటుంది, ఆగు దీప, ఈరోజు వంట ఏం చేస్తున్నావు అని చెప్పి దీపని సుమిత్ర అడుగుతూ ఉంటుంది. దాంతో దీప అయితే ఏం చేయమంటారమ్మా, మీ ఇష్టమే, మీరు ఏం చెప్తే అదే చేస్తానని చెప్పి దీప అంటుంది. దాంతో సుమిత్ర అయితే ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది దీప, నా మనసు చాలా హాయిగా ఉంది, నా కూతురుతో కలిసి నాకు భోజనం చేయాలని అనిపిస్తుంది, అందుకే నువ్వు ఈరోజు వంట చాలా బాగా చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దీప అయితే చెప్పండి అమ్మా, మీకు ఏమి ఇష్టం, మీకు ఏమి ఇష్టం అయితే చెప్పండి, అదే చేస్తాను అని చెప్పి దీప అంటుంది. దాంతో సుమిత్ర అయితే ఒక పని చెయ్యు, కూరగాయలన్నీ ఉన్నాయి కదా, ఆ కూరగాయలన్నీ వేసి సాంబార్ చేసి దీప, సాంబార్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి సుమిత్ర అంటుంది. దాంతో దీప అయితే సరేనమ్మా, మీ ఇష్ట ప్రకారంగానే ఈరోజు నేను కూరగాయలన్నీ వేసి సాంబార్ చేస్తానని చెప్పి దీప సుమిత్రతో అంటుంది. దాంతో సుమిత్ర అయితే ఏంటి దీప, నువ్వు చెప్తున్నది నిజమేనా అని చెప్పి అంటూ ఉంటుంది. చేస్తానమ్మా అని చెప్పి దీప అంటుంది. సరే అని చెప్పి దీప వెళ్ళిపోతూ ఉంటే సుమిత్ర అయితే దీపని పిలిచి ఆగు దీప, ఏమైనా తిన్నావా, టిఫిన్ అది చేసావా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న దీప అయితే ఆ చేశానమ్మా అని చెప్పి అంటుంది. ఇక సుమిత్ర అయితే నిజం చెప్పు దీప, నువ్వు టిఫిన్ తిన్నావా లేదా తిన్నానని అబద్ధం చెప్పేస్తున్నావా అని చెప్పి అంటుంది. లేదమ్మా నిజంగానే తిన్నాను అని చెప్పి దీప అంటుంది. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర అయితే లేదు, నువ్వెందుకు అబద్ధం చెప్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న దీప అయితే లేదమ్మా, మీకెందుకమ్మా నేను అబద్ధం చెప్తాను, టిఫిన్ తిన్నానమ్మా, మీకు నేను ఎప్పుడు అబద్ధం చెప్పను అని చెప్పి దీప అంటుంది. ఆ మాట వినగానే సుమిత్ర అయితే ఎందుకు చెప్పవు, నువ్వు అబద్ధాలు చెప్పుకుంటూ బ్రతికేస్తావు కదా, నువ్వు నోరు విప్పితేనే అబద్ధాలు చెబుతావు అంటూ దీపను మళ్ళీ కించపరుస్తూ మాట్లాడుతుంది. దాంతో దీప అయితే ఆ మాట వినగానే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర ఆ మాట అనేసరికి దీప అయితే చాలా బాధపడుతూ ఎందుకమ్మా అలా అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, నీకు అబద్ధాలు చెప్పడం అలవాటే కదా, నీకు అబద్ధాలు వెన్నతో పెట్టిన విద్య, అబద్ధాలు నువ్వు నోరు విప్పితేనే అబద్ధాలు చెబుతావు అంటూ సుమిత్ర దీపని కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో దీప చాలా బాధపడుతూ అక్కడే అలా నిలబడి ఉండిపోతుంది.